వాసులందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం బైక్స్ అందరూ టూ వీలర్స్ చాలా ఎక్కువ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. కానీ మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఫైన్స్ ఎంత పెంచినా సరే మోటార్ వెహికల్స్ సంబంధించి చాలా తక్కువ రూల్స్ ఫాలో అవుతున్నారు. అందులో ముందుగా ఫాలో అవ్వాల్సినవి కనీసం మన వెహికల్ కండిషన్లో ఉందా లేదా, దాని నెంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేదా, అండ్ వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా, ట్రిపుల్ రైడింగ్ లేకుండా ఇద్దరు మాత్రమే వెళ్ళడము, అండ్ హెల్మెట్ పెట్టుకోవడము, వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ కల్పిస్తున్నాము. బట్ రీసెంట్ టైమ్స్లో చూసినట్లయితే ఎవరో కుర్రవాళ్ళు వాళ్ళు వచ్చేసేసి హెల్మెట్స్ పెట్టుకున్నట్లు పెట్టుకొని, మాస్క్లు వేసుకొని చైన్ స్నాచింగ్ కమిట్ చేసే అఫెన్సెస్ జరుగుతున్నాయి. బట్ ఆ వెహికల్స్ చూసినప్పుడు ఎటువంటి నెంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నాయి. ఒకటి ఇవి థెఫ్ట్ చేసిన వెహికల్స్ అవ్వచ్చు, లేకపోతే నెంబర్ ప్లేట్ రీసెంట్గా పోయి వాళ్ళు పెట్టుకోకపోయి ఉండొచ్చు. సో దీనికోసమే జిల్లా వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏంటంటే, మీ వెహికల్స్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం నెంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా, ఎంటైర్ నెంబర్ దాని మీద డిస్ప్లే అవుతుందా లేదో చూసుకోండి. సో ఇక మీదట ఎక్కడైనా సరే నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కనిపిస్తే, అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనమైనా సరే దాన్ని సీజ్ చేసేసి మొత్తం రికార్డ్స్ పర్ఫెక్ట్గా చూసి నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది. లేని పరిస్థితుల్లో దానికి నెంబర్ ప్లేట్ లేనందుకు ఫైన్ వేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ కనుక ఫర్నిష్ చేయకపోతే దాన్ని ఈవెన్ కోర్టు పర్మిషన్తో జప్తు కూడా చేస్తాం. సో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. సో మీరు ఏ వాహనాలు అయితే మీరు ఉన్నాయో దానికి నెంబర్ ప్లేట్ పెట్టుకొని జాగ్రత్తగా హెల్మెట్స్ ధరించి తిరగమని చెప్తున్నాం. Thank you.